ఒక చిన్న గ్రామంలో వీరు మరియు నీరు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వీరు ఎప్పుడూ నిజం చెప్పేవాడు, కానీ నీరు కొంచెం తెలివిగా అబద్ధాలు చెప్పేవాడు. ఒకరోజు గ్రామంలో ఒక పోటీ జరిగింది. ఎవరు అడవిలో దాగిన పండ్ల బుట్టను కనుగొని అరగంటలో తీసుకొస్తారో వారికి బహుమతి. వీరు నీరు ఇద్దరూ పోటీలో చేరారు. వీరు నిజాయితీగా అడవిలో వెతికాడు. అతను ఒక చెట్టు కింద బుట్టను కనుగొని జాగ్రత్తగా తీసుకొని గ్రామానికి తిరిగి వచ్చాడు. నీరు మాత్రం ఒక ఆలోచన వచ్చింది. అతను అడవిలో బుట్టను వెతకకుండా గ్రామంలోని తన ఇంటి నుండి పండ్లు తీసుకొని, నేను అడవిలో కనుగొన్నాను అని అబద్ధం చెప్పాడు. గ్రామస్తులు బుట్టలను పరిశీలించారు. వీరు తెచ్చిన బుట్టలో అడవి పండ్లు ఉన్నాయి, నీరు తెచ్చిన బుట్టలో ఇంటి పండ్లు ఉన్నాయి. గ్రామస్తులు నీరు అబద్ధం చెప్పాడని తెలుసుకొని వీరుకు బహుమతి ఇచ్చారు. నీరు సిగ్గుపడి, నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుందని నీవు నాకు నేర్పావు అన్నాడు.